దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికి కూడా మా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజు మనం నూట ఇరవై ఒకటవ కీర్తనను చదువుకుందాం. ఈ కీర్తన దావీదు రాజు మరి దావీదు మహారాజు రాసినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఆయన అంటున్నాడు, కొండలతట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? మరి దేవుని యొక్క బిడ్డలారా, మరి కొండలు అంటే ఉన్నతమైనటువంటి ప్రదేశము, ఉన్నతమైనటువంటి వ్యక్తిగా కూడా మనం తీసుకోవచ్చు. ఒకవేళ మరి దావీదు తండ్రిని కనుక తీసుకుంటే, దావీదు తండ్రి సన్హెడ్రిన్ సభలో డెబ్బై మందిలో ఒకడు ముఖ్యమైనటువంటి వ్యక్తిగా ఉంటా ఉన్నాడు. మరి దావీదు యొక్క బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే, మరి ఎన్నోసార్లు దావీదు అంటాడు, నేను ఏకాకినై ఉన్నాను అని అంటాడు. అంటే ఎందుకు ఈ ఇలాంటి పరిస్థితి దావీదు జీవితంలో వచ్చింది అనేటువంటి ఆలోచన చేస్తే, దావీదు తండ్రి పేరు యెషయి, తల్లి పేరు నుజావత్. ఈమెక మోయాబీరాలు. ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, ఈమె మరి దావీదు మరి అన్య స్త్రీని చేసు దావీదు వాళ్ళ నాన్న అన్య స్త్రీని చేసుకోవడం వల్ల తన యొక్క మతాధిపత్యానికి ఇబ్బంది వస్తుందని చెప్పేసి ఆమెకు విడాకులు ఇచ్చేసి, మరి తనని ఆ ఇంట్లో తన ఇంట్లో పని మనిషిగా పెట్టుకున్నప్పుడు పుట్టినటువంటి కుమారుడే ఈ యొక్క దావీదు మహారాజు. కాబట్టి మిగిలిన అన్నదమ్ములందరూ కూడా దావీదును మరి తన పని మనిషి, తన ఇంట్లో ఉన్నటువంటి పని మనిషి కుమారుడిగా చూస్తూ తృణీకరించేటువంటి పరిస్థితులు ఉంటా ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో దావీదు యొక్క తల్లి మరి అతను గొర్రెలు కాసేవాడిగా ఉంటా ఉన్నాడు. అయితే ఆయన తన యొక్క శ్రమల్లో, తన అనుభవాల్లో ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, కొండలతట్టు నా కన్నులు ఎత్తుచూ ఉన్నాను. కొండ అంటే ఒక రకంగా చెప్పాలంటే ఉన్నత స్థితి, లేదా మరి వాళ్ళ నానే అయి ఉండొచ్చు. ఈ యొక్క కీర్తన అనుభవంలోకి వెళితే వాళ్ళ నాన్న అంత వాళ్ళ నాన్నను ఆశ్రయించుకుని వాళ్ళ నాన్న వైపు చూసినంత కాలం కూడా దావీదుకి ఏమాత్రము కూడా మరి సహాయం అందలేదు. దేవుని యొక్క బిడ్డలారా, ఉన్నతమైనటువంటి వ్యక్తి వైపు చూసిన, ఉన్నతమైన వ్యక్తుల వైపు, అధికారులు మనకు అండగా ఉండాలని అనేక సార్లు ఉన్నతమైనటువంటి వ్యక్తుల వైపు మన చూపు పోతా ఉంటది. మనకి దగ్గర ఉన్న వాళ్ళకి మన చూపు పోతా ఉంటది. మన మనకి సహాయపడే వాళ్ళ వైపు మన చూపు ఎన్నోసార్లు పోతూ ఉంటది. మరి మనం ఆధ్యాత్మికంగా విశ్వాస జీవితంలోకి మనం వచ్చామంటే మన చూపు దేవుని కన్నా ముందుగా మన యొక్క దైవజనుని మీద మన చూపు ఉంటా ఉంటది. అలాంటి పరిస్థితుల్లో మన శ్రమలో కొన్ని కొన్నిసార్లు దేవుడు ఎవరిని కూడా మనలకి మనలకి ఓదార్పునిచ్చేటువంటి అనుభవాన్ని వారికి ఇవ్వడు, కానీ మనం డైరెక్ట్ గా దేవుని కనెక్ట్ అవ్వాలనేటువంటి ఒక ఆలోచన దేవుడు కలిగి ఉంటాడు. కాబట్టి దావీదు మహారాజు కొండల తట్టు కూడా, అంటే తన తండ్రి లేదంటువంటి పాస్టర్ అనుకోవచ్చు, మరి వారి వైపు కన్నులు ఎత్తినంత కాలం కూడా తనకి ఎటువంటి సహాయం కూడా అందలేదు. నాకు ఎక్కడి నుండి వచ్చును, ఎవరి వల్ల కలదు, కానీ కొండ కన్నా ఉన్నత స్థితిలో ఉన్నటువంటి నా దేవుడైనటువంటి యెహోవా వలనే నాకేం కలిగింది, సహాయం కలిగింది అని ఆ కీర్తనలో చెప్తా మనం చూస్తా ఉన్నాం. ఆయన అంటాడు, భూమి ఆకాశములను ఆయన సృజించాడు అని చెప్పి చెప్తా ఉంటాడు. ఆయన నీ పాదమును త్రొట్రిల్లనీయడు, నిన్ను కాపాడే దేవుడు కునుకడు నిస్రా నిద్రపోడు. ఇజ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడు. నీ కుడి ప్రక్కన వెయ్యి మంది యెహోవా నీకు నీడగా ఉండును. పగలు ఎండ దెబ్బకైనను దెబ్బైనను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బైనను నీకు తగలదు. ఏ అపాయము నువ్వు రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇది మొదలుకొని నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును. నిజమే, దావీదుకి తెలిసింది ఏంటంటే వాళ్ళ నాన్న ఉన్నత పదవిలో ఉన్నా, ఉన్నత స్థానంలో ఉన్నా మరి తనకి ఎటువంటి సహాయం చేయడు, కానీ తన దేవుడు తనకి సహాయం చేస్తాడు. ఎందుకు దేవుడు సహాయం చేయగలిగిన వాడని చెప్తున్నాడంటే, ఆయన ఎలాంటి దేవుడు అంటే భూమి ఆకాశమును సృష్టించాడు. మా నాన్న కంటే నన్ను కని ఉండొచ్చు, కానీ నా దేవుడు ఎవరిని సృష్టించాడు? భూమి ఆకాశములను సృష్టించాడు. భూమి అయినది, ఆకాశం అయినది. అబ్బా, మరి ఆయన పాదము నా పాదమును త్రొట్టిల్లేటట్లుగా ఆయన చేయడు. నన్ను కాపాడే నా దేవుడు ఎప్పుడు కూడా కునుకు తీయడు. నన్ను కాపాడే, నా గోత్రాన్ని కాపాడేవాడు నిద్ర అనేది పోడు. మరి యెహోవాయే నన్ను కాపాడుతాడని, మరి నా కుడి ప్రక్కన నీడగా ఉంటాడని, పగలు ఎండ దెబ్బైనా రాత్రి వెన్నెల దెబ్బైనా ఆయనతో నాకు సహవాసం ఉంటే నాకు ఎటువంటి ఇబ్బంది కూడా కలగదని దావీదు మహారాజు చెప్తున్నాడు దేవుని బిడ్డలారా. కాబట్టి మనం కొండల తట్టు చూస్తున్నామా? కొండల్లాంటి అంటే అంత స్థిరంగా, అంత ఉన్నతంగా, అంత అత్యధికమైనటువంటి వ్యక్తుల వైపు మన యొక్క ఆలోచన, హృదయం ఈరోజు ఉన్నట్లయితే, ఒకవేళ వాళ్ళ నుంచి ఎటువంటి సహాయము మనం పొందకపోక వాళ్ళ నుంచి ఏదైనా తిరస్కరణ మనం పొందినట్లయితే మనకు చాలా బాధగాను ఇబ్బందిగాను ఉంటది దేవుని యొక్క బిడ్డలారా. మనం ఎక్స్పెక్ట్ చేసింది వాళ్ళ దగ్గర మనం పొందుకోలేనప్పుడు మనం కంపల్సరిగా దిగులుకి గురవుతాం, వేదనకు గురవుతాం, దుఃఖానికి గురవుతాం. పదే పదే ఆ విషయాలను బట్టి ఆలోచన కలిగిన వారుగా ఉంటాం. కాబట్టి మనం ఏం చేయాలంటే అలాంటి విషయాల గురించి ఆలోచన చేయకుండా మనుషులు ఉన్నత వ్యక్తులైన ఎవరైనా వారి హృదయాల్లో దేవుడు చొరబడి దేవుడు కలగజేసుకోమంటేనే వారు మన జీవితాల్లో కలగజేసుకుంటారని గుర్తుపెట్టుకొని మన యొక్క సంబంధాన్ని, సహవాసాన్ని మనం ఎవరితో పెట్టుకోవాలి? దేవునితో పెట్టుకోవాలి దేవుని బిడ్డలారా. ఎందుకంటే దేవునితో పెట్టుకుంటే దేవుడు మన యొక్క మరి పరిస్థితులన్నిటినీ కూడా మార్చి మనకు ఒక ఉన్నతమైనటువంటి ఆశ్రయంగాను, మన పాదం త్రొట్టిల్లకుండాను, మనల్ని అపాయం వచ్చినప్పుడు ఆయన కునికేవాడుగాను, ఆయన నిద్రపోయేవాడుగాను ఉండడు. మనకు అపాయం కలిగినప్పుడు ఆయన మన కుడి ప్రక్కనే మనకు తోడుగా ఉండి మనకేం చేస్తాడంటే క్షేమాభివృద్ధిని కలగజేస్తాడు, దీవెన కలగజేస్తాడు, నెమ్మదిని కలగజేస్తాడు. అట్లా కాకుండా శరీరాన్ని ఆధారం చేసుకుని శరీరం వైపు మనం చూసినంత కాలం కూడా మన జీవితంలో మనకు రావాల్సింది రాకపోగా దుఃఖము, నిట్టూర్పు, వేదన అనేది మిగిలిద్ది దేవుని బిడ్డలారా. కాబట్టి కొండలు కాదు కానీ దేవుని వైపు, దేవుని సహాయం కొరకు మనం వేడుకోవాలి. దేవుని సహాయాన్ని మనం పొందుకున్నప్పుడు ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు. అది ఎన్నటెన్నటికీ కూడా మన జీవితాల్లో ఎలా ఉంటదంటే ఆశీర్వాదకరంగా ఉంటది. అందుకే సామెతలో అంటాడు కదా, నీ స్థితి మొదట కొద్దిగా తుదకు నీవు మహారు మహాభివృద్ధిని పొందాలంటే కొండల వైపు నువ్వు చూడడం కాదు కానీ దేవుని వైపు నువ్వు చూసి దేవుని సహాయం కొరకు నువ్వేం చేయాలి, ఎన్నుకోవాలి. అందుకంటాడు, నీకు నీ మరి ప్రక్కన వెయ్యి మంది పడినా, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినా కూడా అపాయం నీకు రాకుండా నీకు సహాయం చేయాలంటే నువ్వు ఖచ్చితంగా దేవుని సహాయాన్ని వేడుకోవాలి. మనుషుల వైపు నుండి నీ దృష్టి మళ్లించుకుని నీ యొక్క సహాయం దేవుని వైపు ఉండేటట్లుగా నువ్వు ఆలోచన చేసినట్లయితే ఆయన నీకు సమీపంగా ఉండే దేవుడు. మన దేవుడు మనకు సమీపంగా ఉన్నట్లు ఏ దేవుడు కూడా ఏ జనమునకు కూడా సమీపంగా లేడని వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి కొండల్లాంటి మనుషుల్ని, ఉన్నత స్థితికి వెళ్ళిన మనుషులను కాదు కానీ దేవుణ్ణి అంతకన్నా ఉన్నతుడైన మహోన్నతుడైనటువంటి దేవుని వైపు మనం చూసినప్పుడు ఆయన ఆశ్చర్యకరమైన సహాయం మనకు అందుతుంది. ఆయన మనల్ని దీవిస్తాడు, మనకు కుడి ప్రక్కన నీడగా ఉంటాడు, మనకి రాకపోకల్లో తోడుగా ఉంటాడు, అపాయం రాకుండా కాపాడుతాడు. శత్రు మార్గాలు మన జీవితాల్లో నుండి ఆయన కొట్టివేస్తాడు. కాబట్టి అట్టి కృపతో దేవుడు మనల్ని నింపాలని మరి నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రతి మాటలు ప్రభు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. God bless you.